Hello friends, Mahashivratri special శివునికి ఎంతో ప్రీతికరమైన panchamrutham తయారీ. దీనికి మనం హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పాలు, అరకప్పు యాపిల్ ముక్కలు, అరకప్పు అరటిపండు, అరకప్పు నల్ల ద్రాక్ష, అరకప్పు దానిమ్మ గింజలు, అరకప్పు పచ్చి ద్రాక్ష, అరకప్పు జామ ముక్కలు, చిటికెడు పచ్చకర్పూరం, కొంచెం తేనె. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో పెరుగు వేసుకున్న తర్వాత పాలు, కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, గ్రీన్ ద్రాక్ష, బ్లాక్ ద్రాక్ష, దానిమ్మ గింజలు, జామకాయ ముక్కలు, అరటి పండు ముక్కలు వేసి కొంచెం నెయ్యి వేసి ఒక స్పూన్తో కలుపుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే ఎంతో రుచికరమైన panchamrutham రెడీ. ఈ శివరాత్రి కూడా మీరు చేసి ఎలా ఉందో చెప్పండి.